అనుకున్నానంటే ఆ స్థలాలకి పట్టాలే లేవేమో అని చెప్పేసి నేను అనుకుంటూ వచ్చిన. తర్వాత నాకు తెలిసింది ఆల్రెడీ పట్టాలు నాన్న టైంలో ఇచ్చినారు. ఇచ్చిన దాని మీద మనం లోన్ తీసుకున్నాం, హౌసింగ్ వాళ్ళ దగ్గర ఉన్నాయి, ఆ హౌసింగ్ వాళ్ళ దగ్గర నుంచి మనం తిరిగి తెప్పియాలి అనేది మన తర్వాత తెలిసిన విషయం. ఆ తర్వాత నుంచి సార్ వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. ఎన్నిసార్లు వెంటబడి ఉంటామో, సార్ ఖచ్చితంగా మా పట్టాలు మాకు కావాలి, మా అక్క వాళ్ళు ఆ రోజు ఓటీఎస్ అప్లై చేసుకున్న రోజు వాళ్ళ పేర్లు ఎందుకో రాలేదు, వాళ్ళ పేర్లు ఖచ్చితంగా కావాలి, వాళ్ళ పట్టాలు వాళ్ళకి ఇచ్చేద్దాం సార్ అని చెప్పేసి సార్ వాళ్ళందరినీ కూడా చాలా ఇబ్బంది పెట్టినారు. దానికి సార్ వాళ్ళందరూ కూడా చాలా సహకరించినారు. దానికి మీకు కూడా ధన్యవాదాలు సార్. ఈరోజు ఒక్కొక్కరు ఆ రోజుల్లో మీరు నలభై వేల రూపాయలు అప్పు తీసుకున్నారు, అంతేనమ్మా? నలభై నలభై వేల రూపాయలు. ఈరోజు దాని అప్పు వడ్డీ అంతా కలిపితే అరవై ఐదు వేలు, దగ్గర దగ్గర అరవై ఐదు వేల రూపాయలు అయ్యి ఉంటుంది. దాని మీద ఇప్పుడు మీరు ఎంత కట్టింది? పదిహేను వేలు. అంటే ఒక్కొక్కరికి యాభై వేల రూపాయలు మీకు మాఫీ చేసినట్టు పూర్తిగా. దానికి మీ అందరి తరపున మీ అందరి తరపున మీ కుటుంబాల తరపున నేను మీ జగనన్నకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక్కొక్క కుటుంబం మీద యాభై వేల రూపాయలు అంటే ఈరోజు మీకు మిగిల్చినట్టు. ఇప్పుడు ఈ రోజు నుంచి మీ పట్టాలు మీ చేతుల్లోకి ఇస్తే దీన్ని ఇంకా అమ్ముకోవాలన్నా, లేకపోతే ఏదన్నా తాకట్టు పెట్టుకోవాలన్నా, లేకపోతే ఇంకొక అవసరం. ఎందుకంటే అందరూ చిన్న కుటుంబాలే, అందరూ కొంచెం ఆర్థికంగా చిన్న చిన్న కుటుంబాలు కాబట్టి ఏదైనా ఇంట్లో పెళ్లి శుభకార్యం జరిగింది, పెళ్లి చేయాలన్నా, లేకపోతే పిల్లల చదువు కోసమన్నా, లేకపోతే మన కష్టం వచ్చినా సరే మన వాళ్ళందరూ కానీ మీరు కానీ ఇంటికాడికి వచ్చినప్పుడు ఫస్ట్ అడిగేది ఒకటే, మా పట్టా కావాలి. అంతేనా అడిగింది? మా పట్టా మాకు ఇప్పి, మా పట్టా మాకు ఇప్పిస్తాను. షేక్ జాబీర్ భాయ్ సలామా. అవును, thank you అమ్మా.
మనం ఇరవై ఏళ్ళు చేస్తున్నాం సార్, ఇరవై ఏళ్ళు చేస్తున్నాం సార్.
అది ఆప్కా బడోం కా దువా रहనా అంతే తెలుసు.
నేను బాగా పుల్ల అన్నప్పుడు చేస్తున్నా.
అవును.
వదిన పేరు మీద పడ్డా, ఈయన పేరు మీద.
<laughs> పీछे भी पेपर आए थे। महबूब, सॉरी महबूब बोलना कమ్మా, బాగున్నారు కదమ్మా, పట్టుకో
నువ్వు అక్కడ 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 అవ్వా
రోజు చెప్పినావు మీ నాన్నకు, మీ నాన్న మాట చెప్పినాడు, మీ నాన్న ఇచ్చినారు, నువ్వేం చేయలేదు చేయని చెప్పినావు.
అమ్మా. అవును అవును, నాకు చెప్పినావు ఆ రోజు, అవును చెప్పినావు, అందుకనే మీరు ఆ రోజు చెప్పిన తర్వాత అవును నువ్వు కూడా నిలబెట్టుకోవాలి అని చెప్పి చెప్పినావు.
లేదా నేను మాట నిలబెట్టుకున్నావు, మీరు ఏం చేయకుండా ఉన్నారు కదా సార్ పట్టరు అని అడిగినా నేను.
అవును అడిగినావు, అందుకనే నాకు గుర్తుందే ఇవన్నీ చేసింది. సంతోషం కదమ్మా. ఒక్కసారి ఇది కొంచెం జరిగితే సార్ పాపం ఆ పెద్ద అమ్మ ఏడుస్తుండే. అది ఏడన్నాడు అమ్మా చూడమ్మా, ఈ ఈ రెండు పెట్టుకోండి, రెండు కూడా
ఏం బాబు?
మీది
నెక్స్ట్ శారదాబాయి తిరుపాల్, తిరుపాల్ రావు, శారదాబాయి తిరుపాల్.
ఆరోగ్యం బాగుంది. తెలుసు అమ్మా.
మేము బతుకుండగా మేము భార్య భర్తలు నీకే వేస్తాం సార్. ఎవ్వరికి వేయం చూడు. ఎంతో మంది మోసం చేస్తున్నారు, నాయన ఇస్తాం వీళ్ళని ఇస్తారు, మాకు మోసం చేసి ఓట్లు వేయించుకున్నారు. ఎవ్వరు మాకేం చేయలే. ఇలా నాయన పుణ్యాన మాకు ఇల్లు వచ్చింది, ఈయన పుణ్యాన మాకు పట్టాలు వచ్చినాయి. మనిషికి పుడితే అమ్మా నాయన పుడితే ఈయనకే వేయాలి, దొంగతనంగా వేయకూడదు, వీళ్ళకే వేయాలి. వీళ్ళ నుంచి మనం బాగుంటాం కాబట్టి ఈయనకే నమ్మున్నాం. మనం బతుకుండే వరకు ఈ పేరు మీద ఎవరికి వచ్చినాయో వాళ్ళు బతుకుండగా ఈయనకే వేయాల.
అన్నం పెట్టిన వాళ్ళకి మర్చిపోతాం సార్.
అన్నం పెట్టిన వాళ్ళకి మర్చిపోకూడదు. కడుపులకు అన్నం లేనప్పుడు వీళ్ళు అన్నం పెట్టినారు, ఇప్పుడు బిర్యానీ లెక్క పెట్టినారు.
ఫస్ట్ దేవుడు ఉన్నాడు, తర్వాత మీ నాయన ఉన్నాడు సార్. మాకి మేము ఈ రోజు పండుకుంటున్నామంటే మీ దయనే సార్, మీరు పెట్టిన భిక్షనే సార్.
ఇప్పుడు తిని బాగుంటే ఈయన సామ్న మేము బాగుంటాం. మాకు ఎవ్వరు ఇయ్యలే, అందరు మోసాలు చేసినారు, మాకు ఎవ్వరు పట్టించుకోలే. ఇలా నాయన ఈయనే పట్టించుకుంది మాకు. ఆ రోజులలో మేము గుడిసెలలో ఉంటే వచ్చి వీళ్ళ నాయన మా ఇంట ఎదురు వచ్చి మా ఇళ్ళలో చూసినాడు.
పంది పిల్లలు అనుకుంటున్నారు కంటి నిండా.
మాకు పంది పిల్లలు పక్కలు ఉంటే కూడా సార్ చూసి మాకు ఇచ్చినాడు. మాకెవ్వరేం చేయలే, వీళ్ళే మాకు చేసింది. అందుకే చెప్తున్నా, మా పేర్ల మీద వచ్చిన వాళ్ళు పెద్దోళ్ళు ఎవరికన్నా పిల్లలు ఏమన్నా వేసుకొని పెద్దోళ్ళు మాత్రం అందరం ఈయనకే వేయాల.
మోసం చేస్తున్నారు, మోసం చేస్తున్నారు సార్, మోసం చేస్తున్నారు. ఈ మందలను ఈ యాభై ఒక్క ఇళ్ళను చాలా మంది వాయన చేసుకుంటున్నారు. అది పనికి రాదు. మీ సొమ్ము ఇచ్చినాక మీకేయాల.
ఏయర్లే,
మీరు అన్నం పెట్టినారు కాబట్టి మీకు చూసుకోవాలా మేము.
సరేలే
ఆకులు అయినప్పుడు ఎవరు పెట్టినారో వాళ్ళని చూస్తేనే వాళ్ళ అమ్మాయినా సాయిబులలో కానీ తెలుగులో కానీ పుట్టినాలు.
సరే ఉన్నాము.
ఎస్ మున్ని భాష.
అయ్యో నేనంటే ఇది ఇది వాళ్ళ ఒరిజినల్ పట్టాలు.
ఇన్ని రోజులు ఏదో అష్ట కష్టాలు పడినామ్మా, అష్ట కష్టాలు మీ నాయన కంటి నిండా చూసినాడు. కాబట్టి కాబట్టి అమ్మా నీకు మేము శిలాపు ఇల్లు వేసి ఇస్తామమ్మా, నేను జన నిలవ గెలిపి గెలిపిస్తే అని చెప్పినాడు. చెప్పింటే మాకు చేసినాడు సార్. ఆ సారు ఫస్ట్ దేవుడు ఉన్నాడు, తర్వాత మీరు ఉన్నారు సార్. మేము ఎప్పుడు మర్చిపోము. ఈ రోజు మేము పండుకుంటున్నామంటే మిమ్మల్ని తలుచుకునే సార్ మేము పండుకుంటున్నది. ఈరోజు మేము కడుపు నిండా పండుకుంటున్నామంటే మిమ్మల్ని తలుచుకునే సార్ మేము పండుకుంటున్నది.
आपको बस आपको दुआ रहना
వానలో నానినాం, ఎండలో ఎండినాం, అంతా ఇది చేసినాం సార్. మేము చాలా కష్టాలు పడ్డాం సార్.
నాకు అర్థమైంది.
మాకు
బస్ आपको दुआ रहना, ఇంకేం అవసరం లే నాకు.
ఏం తప్పటలతోని వస్తాడు సార్ మీ నాయన, ఏం లేదు.
Thank you
మళ్ళీ ఈయన ఈయన మీరే వస్తారు సార్.
thank you
నేను చెప్తున్నా, నా హృదయం పూర్తిగా చెప్తున్నాను సార్.
సరే, thank you thank you పెద్దమ్మా.